కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయానికి రాబోయే విద్యా సంవత్సరానికి 167 మంది నమోదు చేసుకున్నట్లు ప్రిన్సిపల్ రోజ్ సులోచన తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో 2024-25కు గాను 6వ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరానికి కలిపి 167 మంది నమోదు చేసుకున్నట్లు ప్రిన్సిపల్ రోజ్ సులోచన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 6వ తరగతికి 80 మంది ఆన్లైన్ ద్వారా మరియు విద్యాలయం ద్వారా నమోదు చేసుకున్నారని, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరానికి గాను 87 మంది ఆన్లైన్ ద్వారా మరియు విద్యాలయం ద్వారా నమోదు చేశారని తెలిపారు. జూన్ 12 తర్వాత ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని అంశాలకు పరిశీలించి అర్హత కలిగిన వారిని కస్తూరిబా గాంధీ విద్యాలయంలో చేర్చుకోవడం జరుగుతుందని ఆమె తెలిపారు. మరోవైపు నిన్న విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో 37 మంది విద్యార్థినులు పరీక్షలు రాయగా 33 మంది పాస్ అయ్యారని, కరిష్మా అనే అమ్మాయి 481 మార్కులతో విద్యాలయంలో ప్రథమ స్థానంలో నిలిచిందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ప్రకాశం జిల్లా